తర్వాత అల్లూరి సీతారామరాజు నియోజకవర్గంలో Rampachodavaram నుంచి ఇక్కడ ఎస్టీ వారికి టికెట్ కేటాయించబడిందండి. అండ్ వైఎస్ఆర్సీపీలో నాగులపల్లి ధనలక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. అలాగే టీడీపీ నుంచి మిరియాల శిరీష పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో మన ఎలక్షన్ చిలక ఎవరికి ఓటేస్తుందో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
ఈ రాముడు ఇద్దరు పేరించాడు. లక్ష్మి బరాబర్ అవతారం ఎలా ఉందో చూడు. రారా రాముడు. రాముడు చెప్పిన మాట గీతాది కరెక్ట్ ఉంది. ఆమె పేరించి లైఫ్లో మాత్రం కానీ చెప్పాలంటే కానీ లక్ష్మీ కళ ఉంది. ఏదైనా ఆలోచించి మాత్రం కానీ పనిచేస్తుంది. మనసులో కానీ అనుకున్న ఆలోచనలు కరెక్ట్గానే సాధిస్తుంది. భర్త కన్నా ఇంకా మించిపోతుంది. అనుకున్న వాళ్ళు మాత్రం కానీ సాధించలేదు. ఒక రాజకీయంగా పట్టుదల అది లక్షలంగా శుభం జరుగుతుంది. ఆమె పేరించి మాత్రం పుట్టినప్పుడు కానీ లెక్క ప్రకారం మంచిగా ఉంది. గోల్డ్ నగలు అనేది ఇంట్రెస్ట్ ఉండదు. బట్ట అన్న ఉంటే చాలంటది. ఒక రాజకీయంలో పాలిటిక్స్లో మంచిగా ఎదగాలని చూస్తుంది. వచ్చింది రూపాయలు ఒక అర్ధ రూపాయి పైకి వచ్చింది. ఇంకా ఎదగాలని చూస్తుంది. కంపల్సరీ ఎదుగుతుంది. ఆ సీట్ కూడా దక్కుతుంది. మంచిగా 10 మందిలో 100 మందిలో నిలుస్తుంది. పేరు సంపాదిస్తుంది.